అంటే పెళ్లి చూపులు మూవీ అండ్ అర్జున్ రెడ్డి ఇవి రెండు కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫిల్మ్స్. కానీ this is kind of మనకి తెలుగులో ఉన్నటువంటి ఒక కమర్షియల్ మూవీ అంటాం కదా మనం, కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్. ఇది చూడాలంటే నేను అక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో వెళ్ళి చూడాలి ఆడియన్స్.
అంత ధైర్యం లేదు నాకు ప్రస్తుతానికి.
బాగుంటుంది, ఇట్లా చింపుతారు ఇట్లా.
కానీ నాకు నా ఫీలింగ్ ఏంటంటే ఆడియన్స్కి తెలియకుండా వెళ్ళి క్వైట్గా వాళ్ళతో చూస్తే, I realised పెళ్లి చూపులు చూసినప్పుడు ఫస్ట్ టైం ఆడియన్స్తో, అప్పుడు నేనంటే పెద్దగా తెలియదు ఎవరికి. సో నేను అక్కడ కూర్చున్నా, ఐమాక్స్లో చూసా, కూర్చున్నా అని ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. సినిమా అయిన తర్వాత వచ్చారు కానీ అప్పటిదాకా ఎవరు పట్టించుకోలేదు. సో మనం అనుకున్న జోక్కి ఇట్లా థియేటర్ అంతా నవ్వుతుంటే that was the most satisfying feeling I felt. So అంటే దాంతోని then I felt happy. Cinema hit ఇది అది అని చాలా అయినా కానీ ఆ రోజు థియేటర్లో కూర్చున్నప్పుడు థియేటర్ అంతా మనం ఇది కామెడీ గురించి చేసాం, కరెక్ట్ రియాక్ట్ అవుతుంటే I felt extremely happy. So ఈ రోజు కూడా ఈ రాత్రి వెళ్ళి ఎవరికి తెలియకుండా ఒక దగ్గర కూర్చొని ఆడిటోరియం అంతా నవ్వుతుంటే అలా చూసి ఎంజాయ్ చేద్దామని. But this is one of the most different films. అంటే ఇప్పటిదాకా నేను పనిచేసిన వాళ్ళంతా కొంచెం నా బ్యాక్గ్రౌండ్, అంటే హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళు, నాలాంటి స్కూల్కి వెళ్ళిన వాళ్ళు, అండ్ నేను చేయాలనుకున్న సినిమాలు కూడా were mostly that kind of films. So when Vasu గారు పిలిచి బుజ్జి గురించి విన్నా అనమాట, he write superb, ఒకసారి చేయాలని చాలామంది విన్నారు. కానీ నాకు బుజ్జి ఎలా ఉంటారో I didn't watch many of his films. But చాలామంది ముందే కలిసి ఈయన నన్ను అప్రోచ్ అయ్యే ముందే ఎవరెవరో మెన్షన్ చేశారు ఇన్ పాసింగ్. సో వచ్చాను, వచ్చేసరికి చూశాను బుజ్జి గారిని, ఓకే అనుకున్నా, కూర్చున్నాం.
ఈయన బుజ్జి కాదు, ఈయన బాగా.
బుజ్జి అసలు బుజ్జిలానే. అవును, నేను బుజ్జి అంటే నేను ఎట్లా ఇమాజిన్ చేసుకున్నా తెలుసా, అద్దాలు వేసుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్లు ఉండి తెల్లగడ్డం ఉంటూ
ఒక్కటి కూడా లేదు కదా.
అసలు ఒక అంటే ఒక సాఫ్ట్ ఆల్మోస్ట్ ఒక బ్యాంక్ జాబ్ చేస్తుంటారు కదా, కొంచెం అంకుల్స్ కొంతమంది ఉంటారు కదా, ఆ టైప్ ఒకటి ఇమాజిన్ చేసుకున్నా. అసలు వస్తే బుజ్జి బుజ్జిలా లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత కూర్చొని ఎలాగైనా నో చెప్దామనే మెంటాలిటీతోనే వచ్చా. వినేసి చేయలేను అని చెప్దాం, కానీ విను అని అన్నారు. నేను డేట్స్ లేవన్నా కానీ ఒకసారి నువ్వు విను అన్నారు. విన్నప్పుడు ఫుల్ నవ్వుకున్నా అనమాట. ఆఫీస్లో బుజ్జి గారు నేనే కూర్చున్నాం, ఫుల్ నవ్వుకున్నా.
ఇప్పుడు స్క్రిప్ట్ బాగాలేదని చెప్పలేను,
చేయలేను అని చెప్పలేను.
ఏం చెప్పాలి అని అటు ఇటు వెళ్ళిపోయా. మళ్ళీ వాసు గారు కాల్ చేసి ఏంటి పరిస్థితి అంటే, అది సార్ ఇది అంటే సార్ ఇంకోసారి వినొచ్చా అన్న. మళ్ళీ చెప్పాను బాగానే ఫుల్, అంటే ఏం ఇబ్బంది పడకుండా మళ్ళీ మొత్తం నరేషన్ ఇచ్చాను, మళ్ళీ నవ్వుకున్నా. ఇప్పుడు ఏం చెప్పాలి, మళ్ళీ సిగ్గు లేకుండా నవ్వినా అక్కడ, గట్టి గట్టిగా నవ్వుతున్నా అక్కడ. అక్కడ నవ్వు వచ్చి లేదు సార్ నేను చేయనంటే ఉండదు కదా. Then I told him sir అంటే it's a family entertainer. I was not family entertainers, I love watching, but I never thought I want to do it. కొంచెం సీరియస్ సినిమా ఆ జోన్లు ఉంటా అప్పుడప్పుడు. కానీ కూర్చోబెట్టి నాకు చెప్పాను, అరే ఎన్ని రోజులు నీ అర్బన్ ఆడియన్స్కి చేస్తావు, కొంచెం this is a universal cinema and it will reach to చిన్న చిన్న టౌన్లు, ఊర్లు, సిటీతో పాటు అందరు నవ్వుకునే సినిమా అని కూర్చోబెట్టి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవును కదా, ఎందుకు చేయొద్దు, ఒక్కటైనా చేయాలి కదా, అండ్ మనం చేసేదే అందరిని ఎంటర్టైన్ చేయడానికి. రెండు సార్లు ఒక జోకు రెండోసారి చెప్పినప్పుడు అంత నవ్వు రాదు, రెండు సార్లు విని రెండు సార్లు నవ్వుకున్నా.